ఏపీసీసీ చీఫ్ షర్మిలకు మరో షాక్ తగలబోతోందా? కాంగ్రెస్ పార్టీ ఇక ఆమెకు చెక్ పెట్టబోతోందా? ఆమె ప్లేస్లో పార్టీ బాధ్యతలను మరో కీలక నేతకు అప్పగించాలని చూస్తోందా అన్న అంశంపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఎందుకంటే షర్మిల కేవలం జగన్ పైనే విమర్శలు గుప్పిస్తున్నారని ఆరోపణలు రావడం, అలాగే ఆమె బాధ్యతలు చేపట్టాక పార్టీ ఏమాత్రం పుంజుకోకపోవడం, అలాగే ఆమె ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని పార్టీలోని పలువురు సీనియర్ నేతలు కూడా ఆమె తీరుపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారట. ఈ నేపథ్యంలోనే పార్టీలో మార్పులు చేర్పులు చేయాలని, అలాగే ఏపీసీసీ చీఫ్ బాధ్యతలను మరో లీడర్కు అప్పగించాలని హైకమాండ్ భావిస్తున్నట్టు వార్తలొస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఏపీ కాంగ్రెస్ చీఫ్గా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాకు చెందిన కేంద్ర మాజీ మంత్రి కిల్లి కృపారాణి పేరు వినిపిస్తోంది. ఆమెకు పీసీసీ చీఫ్ పదవిస్తారని సోషల్ మీడియాలో ప్రచారం అయితే పెద్ద ఎత్తున సాగుతోంది. గతంలో కిల్లి కృపారాణిని వైఎస్ఆర్ ఎక్కువగా ప్రోత్సహించారని చెబుతారు. రెండు వేల నాలుగులో ఆమెకు శ్రీకాకుళం లోక్సభ టికెట్ ఇచ్చారు వైఎస్ఆర్. తొలిసారి ఎన్నికల్లో ఆమె ఓడిపోయినా రెండు వేల తొమ్మిదిలో మాత్రం గెలిచారు. అది కూడా టీడీపీలో దిగ్గజ నేతగా ఉన్న కేంద్ర మాజీ మంత్రి దివంగత కింజరాపు ఎర్రన్నాయుడు మీద. రాజకీయంగా తన జీవితంలో ఓటమి అన్నదే లేని ఎర్రన్నను ఆమె ఓడించి జైంట్ కిల్లర్ అయ్యారు. ఆ విధంగా ఆమె కాంగ్రెస్లో మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. ఆ తర్వాత ఆమె కేంద్ర కమ్యూనికేషన్స్ శాఖ సహాయ మంత్రిగా కూడా పనిచేశారు. పార్టీ పట్ల నిబద్ధతతో రెండు వేల పద్నాలుగులో ఆమె ఆ పార్టీ తరపునే పోటీకి దిగారు. అయితే మారిన పరిస్థితుల్లో వైసీపీలోకి వెళ్లినా తిరిగి ఆమె రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కాంగ్రెస్లో చేరారు. బలమైన కళింగ సామాజిక వర్గానికి చెందిన ఆమె డాక్టర్గా ఉన్నత విద్యావంతురాలిగా ఉన్నారు. పార్టీలో బలమైన బీసీ మహిళా నాయకురాలిగా ఉన్న కృపారాణికి అధ్యక్ష పదవి కట్టబెడితే కాంగ్రెస్ పార్టీ తిరిగి ఏపీలో పుంజుకుంటుందేమోనన్న ఆలోచనతో కాంగ్రెస్ పెద్దలున్నారని అంటున్నారు. కేంద్ర మంత్రిగా పనిచేసిన కిల్లి కృపారాణికి కేంద్ర కాంగ్రెస్ నాయకులతో మంచి పరిచయాలుండడంతో ఆమె చేతిలోనే హస్తం పార్టీని పెడతారన్న టాక్ నడుస్తోంది. ఏపీలో కాంగ్రెస్ కు పూర్వ వైభవం రావాలంటే పార్టీ భావజాలాన్ని జనంలోకి తీసుకెళ్లేరు వారు కావాలని, అలాగే అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఎండగట్టే ధీటైన నేత కావాలని అంతా కోరుతున్నారు. దీంతో కృపారాణికి ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు అప్పగిస్తారని ప్రచారం జరుగుతోంది. కృపారాణికి పీసీసీ చీఫ్ ఇస్తే ఉత్తరాంధ్ర జిల్లాల్లో పార్టీ బలపడుతుందన్న ఆశ కూడా ఉందని చెప్తున్నారు. ఇదిలా ఉంటే దివంగత వైఎస్ఆర్ బిడ్డైన షర్మిలకు పగ్గాలు అప్పగిస్తే తండ్రికున్న క్రేజ్తో పార్టీ బలపడుతుందన్న ఆలోచనతోనే అప్పట్లో కాంగ్రెస్ చీఫ్ బాధ్యతలను అప్పగించింది హైకమాండ్. అయితే ఆమె కేవలం జగన్ను విమర్శించేందుకే పరిమితమయ్యారని ఢిల్లీకి ఫిర్యాదులు వెళుతున్నాయట. సొంత పార్టీ నేతలే షర్మిలకు వ్యతిరేకంగా కంప్లైంట్స్ చేస్తున్నారు. ఇప్పుడు బెంగళూరు, ఢిల్లీ కేంద్రంగా రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. అన్నతో విభేదించిన తర్వాత ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు స్వీకరించిన షర్మిల అప్పటి నుంచి పార్టీ బలోపేతానికి ఏం చేశారనే ప్రశ్న స్వపక్షం నుంచే వినిపిస్తోంది. జాతీయ స్థాయిలో ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పోరాటం చేస్తుంటే ఏపీలో మాత్రం షర్మిల అందుకు భిన్నంగా కూటమికి పరోక్షంగా మద్దతిస్తున్నారని సొంత పార్టీ నేతలే ఆరోపిస్తున్నారు. తన అన్నపైన కోపంతో ప్రతి సందర్భంలోనూ జగన్ని టార్గెట్ చేస్తే పార్టీకి ప్రయోజనం ఏంటని సొంత పార్టీ నేతలు హైకమాండ్కు పరిస్థితి వివరించారట. జగన్ ఎన్నికల్లో ఓడి పద్నాలుగు నెలలు గడుస్తున్నా ఇంకా ఆయన్నే లక్ష్యంగా చేసుకుని షర్మిల విమర్శలు చేయడాన్ని తాజాగా కాంగ్రెస్లో కీలక పదవి నిర్వహించిన నేత ఏఐసిసికి లేఖ రాసినట్టు సమాచారం. ఇప్పటికే అంతంత మాత్రంగా ఉన్న కాంగ్రెస్ ఓటు బ్యాంకు yssharmila వ్యవహార శైలితో మరింత దిగజారిపోయే అవకాశం ఉందని సొంత పార్టీ నేతలే హెచ్చరిస్తున్నారట. జగన్ పైన తన కోపం తీర్చుకోవడానికి పదవిని అడ్డం పెట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారన్న విమర్శలు హస్తం పార్టీ నుంచి వినిపిస్తున్నాయి. ఇటీవల షర్మిలపై సుంకర పద్మశ్రీ వరుస సమావేశాలు నిర్వహిస్తూ సంచలనంగా మారారు. షర్మిలకు కుటుంబ తగాదాలే తప్ప పార్టీ పట్టడం లేదని జిల్లాలు తిరిగి కూడా ఆరోపిస్తున్నారామె. పద్మశ్రీ జిల్లాల్లో పర్యటిస్తూ వైఎస్ షర్మిలకు వ్యతిరేకంగా కాంగ్రెస్ నేతలు, కార్యకర్తల నుంచి సంతకాలను కూడా సేకరిస్తున్నారు. అధికార పార్టీని ప్రశ్నించకుండా ప్రతిపక్ష పార్టీని ప్రశ్నించడమేంటని సుంకర పద్మశ్రీ అన్ని సమావేశాల్లోనూ షర్మిలపైన ఫైర్ అవుతున్నారు. అయితే షర్మిల మాత్రం తాననుకున్నట్టుగానే పార్టీని నడపాలన్న ఉద్దేశంతో ఉన్నట్టు కనిపిస్తున్నారు. అటు బెంగళూరు నుంచి కొందరు కాంగ్రెస్ నేతలు ఢిల్లీ ముఖ్య నేతలకు షర్మిల తీరుపైన ఫిర్యాదులు చేశారట. త్వరలోనే ఈ సమస్యలకన్నింటికీ పరిష్కారం ఉంటుందని ఏపీకి చెందిన కాంగ్రెస్ ముఖ్య నేతకు ఢిల్లీ నాయకత్వం హామీ ఇచ్చిందనే ప్రచారం పార్టీలో జరుగుతోంది. దీంతో షర్మిల పైన వరుసగా వస్తున్న ఫిర్యాదుల వేళ ఇప్పుడు పార్టీ ఏం చేయబోతోందనేది ఆసక్తికరంగా మారింది. ఇదిలా ఉంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పుంజుకునే విషయంపై పార్టీలో ఎన్నో అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇక షర్మిల సీనియర్ నేతలను కూడా పట్టించుకోవడం లేదన్నది చర్చగా ఉంది. సొంత ఎజెండాతో ముందుకు వెళ్తున్నారన్న ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలోనే మరో ఇద్దరు ముగ్గురు నాయకులు కూడా పార్టీ మారేందుకు ప్రయత్నం చేస్తున్నారన్న టాక్ వినిపిస్తోంది. వీరంతా సమయం కోసం వేచి చూస్తున్నారని, కుదిరితే పార్టీ మారేందుకు రెడీగా ఉన్నారని కూడా తెలుస్తోంది. మరోవైపు ఇటీవలి కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్లో కాస్త మార్పు వచ్చినట్టు కనిపిస్తోందన్న టాక్ నడుస్తోంది. జగన్ పై వారంతా ఒత్తిడి చేస్తున్నారట. ఎన్నాళ్లు ఎన్డీఏకు మద్దతిచ్చినా ఏం ప్రయోజనం లేదని, అందుకే కాంగ్రెస్ ను నమ్మడం మేలని వారు చెప్పుకొస్తున్నారట. మన మూలాలు కూడా కాంగ్రెస్ వే అని, కాబట్టి జగన్ ను డైరెక్ట్ గానే కాంగ్రెస్ కూటమికి సపోర్ట్ చేయాలని కార్యకర్తలు అడుగుతున్నారట. కానీ జగన్ మాత్రం తన చెల్లి షర్మిల అక్కడుంది కాబట్టి కాంగ్రెస్ కు సపోర్ట్ చేయడానికి వెనకంజ వేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో అటు షర్మిల పట్ల పార్టీ శ్రేణుల్లో వ్యతిరేకత వ్యక్తమవుతోంది.
మరోవైపు పార్టీ ఏ మాత్రం బలోపేతమవడం లేదని, అందుకే పార్టీ బాధ్యతలను మరొకరికి అప్పగిస్తే ఏమైనా ప్రయోజనం ఉంటుందనే ఆలోచనలో ఉందట కాంగ్రెస్ హైకమాండ్. ఈ పరిస్థితుల్లోనే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాకు చెందిన కేంద్ర మాజీ మంత్రి కిల్లి కృపారాణి పేరు వినిపిస్తోంది. మరోవైపు జగన్ కాంగ్రెస్ కు సపోర్ట్ చేస్తే షర్మిల కాస్త మైనస్ అవుతుందనే భావనలో ఉన్నారట కాంగ్రెస్ శ్రేణులు. మరి చూడాలి, జగన్ ను కాంగ్రెస్ కూటమిలో చేర్చుకుని షర్మిలకు చెక్ పెడతారా అన్నది తెలియాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.